Welcome to Mega9TV. నేను కావ్య. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో పలు డిస్టిలరీలు, లాజిస్టిక్ కంపెనీల పేరుతో తప్పుడు చిరునామాలు చూపించినట్లు బయటపడింది. ఈ కుంభకోణంలో తిరుపతి జిల్లాకు చెందిన ముగ్గురు వ్యక్తులతో పాటు ఒక సంస్థను సిట్ నిందితులుగా గుర్తించింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణంలో లాజిస్టిక్స్ డిస్టరీస్ పేరుతో తప్పుడు చిరునామాలను ఇచ్చినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఇందులో భాగంగానే ఇప్పటికే తిరుపతి జిల్లా పరిధిలో ముగ్గురు వ్యక్తులపై ఒక సిట్ బృందం కేసు నమోదు చేయగా, తాజాగా A16గా డికాట్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో కూడా ఓ కంపెనీని కూడా నిందితుల జాబితాలో కూడా చేర్చడం జరిగింది. అంటే దీనికి సంబంధించి ఇప్పటికే 2019 సంవత్సరంలో ఎవరైతే ఉన్నారో ఇక కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఈ యొక్క డికాట్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని ఇక్కడ ఏర్పాటు చేసినట్లుగా కూడా ఆ యొక్క వివరాలను చిరునామా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే క్షేత్రస్థాయిలో సిట్ అధికారులు యొక్క తిరుపతిలోని అలిపిరి వద్ద ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీలో, అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాం, ఈ యొక్క హౌసింగ్ కాలనీలో ఆ యొక్క చిరునామాతో ఆ సంస్థను నడుపుతున్నట్లుగా కూడా ఉన్నట్లుగా కూడా వాళ్ళు పేర్కొన్నారు. అయితే ఇక్కడికి వచ్చిన సిట్ అధికారులకు మాత్రం ఇక్కడ కళ్ళు బయలు గమ్మే వాస్తవాలు వెలుగు చూశాయి. అంటే ఇక్కడ ఈ భవనం అయితే ఉంది కానీ ఆ యొక్క డిస్టిలరీస్ నడిపిన పరిస్థితి అయితే కనపడలేదు. ఇక్కడ స్థానికులను కూడా విచారించిన సిట్ అధికారులు ఇక్కడ ఆ పేరుతో ఎలాంటి సంస్థను నడపలేదని చెప్పి కూడా ప్రాథమికంగా ఈ యొక్క సిట్ అధికారులు గుర్తించారు. అలాగే ఈ ఏదైతే వెంకట మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నారో ఆయన్ను కూడా A4గా ఈ యొక్క మద్యం కుంభకోణంలో కూడా సిట్ అధికారులు చేర్చారు. అదేవిధంగా ఈ A9గా ఉన్న నిందితుడు ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి కూడా ఇది తన శాశ్వత చిరునామాగా కూడా పేర్కొన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ దీనికి సంబంధించి ఇప్పటికే తిరుపతిలోని ఈ యొక్క ఈశ్వర్ కుమార్ రెడ్డి తండ్రి ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్య రెడ్డిని కూడా ఈ సిట్ అధికారులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా A10గా ఉన్న సైఫ్ అహ్మద్ అనే వ్యక్తిని కూడా సంబంధించి అక్కడికి సిట్ అధికారులు వెళ్ళి విచారించగా ఆయన 2019లో మాత్రమే అక్కడ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సిట్ అధికారులు విచారణ తెలిసింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సిట్ అధికారులు ఓ విషయాన్ని కూడా నిర్ధారించినట్లు కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న ఆ చిరునామాలు అయితే పూర్తిగా అవాస్తవంగా కూడా సిట్ అధికారులు గుర్తించారు. సైఫ్ అహ్మద్ అనే వ్యక్తి షేర్ మార్కెట్లో కూడా ఒక డబ్బులు పెట్టి ఒక వ్యవహారాన్ని నడిపేవారని చెప్పి కూడా అక్కడ స్థానికులు కూడా చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా ఒక మద్యం కుంభకోణం విషయంలో కూడా సిట్ అధికారులు విచారణ వేగవంతం చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన కసిరెడ్డిని కూడా, రాజ్ కసిరెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ యొక్క ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడో ఆయన రాజ్ కసిరెడ్డికి అలాగే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా కూడా ఈ యొక్క సిట్ అధికారులు గుర్తించారు. పూర్తిగా దీని యొక్క సిట్ అధికారులు కూడా వారి దర్యాప్తును కూడా వేగవంతంగా చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.